ఏ నువ్వు కడతావు కావచ్చు నీ దగ్గర ఉండవచ్చు మేము మొన్న దాకా కట్టినామా ఒక రెండు నెలలు నెల ఆగింది కదా మరి పైసలు లేవు నెల ఆగింది మరి.
లక్షల దాకా నీకెందుకు
సివిల్ తీసేస్తా అంటాడు
ఆ, తీసేసుకొని మాకు వద్దు తీసేసి కట్టేసినాక మా సివిల్ ఎట్లా రాదో చూస్తాం మా వచ్చి పైసలు వచ్చినాక ఎందుకు మాకు ఏ- ఏ?
రాదు ఎందుకు వస్తుంది రాదు ఎందుకు వస్తుంది కరెక్ట్ ఇప్పుడు
నీ కట్టులు బాకీ
ఏం
కట్టు ఇప్పుడు కట్టు
ఆ?
సార్ అడ్డంగా వాదిస్తాడు అడ్డంగా వాదిస్తాడు అరే నువ్వు రిక్వెస్ట్
అడ్డంగా వాదించడం అంటే ఏంది నువ్వు రాలేదు
ఉమ్.
చేసుకుంటావా నువ్వు సార్ నువ్వు నువ్వు సివిల్ తీసేయి అంటే ఎందరిది తీసేస్తాడు అగో
ఎవ్వరు రాలేదు నేను రాలేదా ఆహా.
నువ్వు అత్త మాకు అవపడ్డావా
సార్ మీరు వెళ్ళండి అక్కడ బేరు రైతు ఇస్తుంది బేరు రైతు దగ్గరికి పోయి ఎవరి డబ్బులు ఉన్నాయి నీ గ్రూప్ ఎందరు ఇచ్చిండ్లమ్మా అని అడిగి ఒక మాట
ఉమ్. ఆ, నేను ఆ రోజు మీ ఇంటికాడ లేను ఎంతసేపు ఉన్నా ఆ.
ఆ, ఉన్నావు సార్ అయితే వాళ్ళు ఏం చేసిండ్రంటే ఈ వీళ్ళ బుజ్జికి ఇచ్చింది పైసలు వీళ్ళ బుజ్జికి ఇస్తే మేమందరం కూలికి పోయినాం కూలికి పోతే ఈయన ఉన్నాడు మా ఆయన నేను వచ్చినాకే కదా మీకు పైసలు మళ్ళీ అందరి దగ్గర అడిగి తీసుకొచ్చి వాళ్ళు అందరు ఫోన్ పే చేస్తామన్నారు అంటే మీరు నమ్మిండు పోయింది ఇప్పుడు ఏమంటాడు నాకు ఫోన్ చేసిందా నాకు చెప్పిందా అని ఈయన అంటాడు కదా
ఆ. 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 ఉమ్. వీళ్ళు ఒకళ్ళ దగ్గర ఇచ్చిపోవాలి
ఆ? ఇప్పుడు ఇచ్చు పోంగా ఆయన ఎట్లా మాట్లాడతాడు రిక్వెస్ట్ మాట్లాడతలేడు కదా
ఆ.
ఏ రిక్వెస్ట్ మేము మాట్లాడినామా ఆయనతో మా- ఈయనతో మాట్లాడినామా మేము ఎవరితో మాట్లాడినామా మేము పైసల కాడ వెనుక ముందు ఆడినామా అక్క చెప్పరాదు అప్పుడు
అలాంటప్పుడు మీకు అనవసరం ఇప్పుడు నువ్వు అనే
ఏంది వెనక ముందు అయితే లేదా
అనే మాట కాదు ఓ, కో- కాదు నేను అనే మాట ఏం చెప్తాను బరాబర్ అంటే లాస్ట్కి వచ్చినాకంటే వాళ్ళు ఇస్తారు ఇయ్యరు మాకు వద్దు కానీ ఈ రెండు మూడు రోజులు ఆగితే మేము మొత్తం కడతాం మాకు వద్దు ఆ కూల చెప్తాను మాకు అద్దు మేము కడతాం
మాట నేను అది కోపడతలేను నిన్ను లాస్ట్కి వచ్చినాక ఎందుకు ఆగం చేసుకోవాలి సార్ ఇక కుల్ల కుల్ల చెప్తాను కదా సార్ వద్దని చెప్తాను కదా ఆగాలి మీరు ఏదంటే ఆ?
ఎందుకు ఆగేది అట్లేం
ఇక
మాకు అద్దు
లేదు
ఆయన అంత ఇదిగా మాట్లాడినప్పుడు
మాకు కాదు ఇగో బదిలాడి బదిలాడినప్పుడు లోను మొత్తం తేనాక ఇస్తా అన్నప్పుడు మధ్యలో కట్టుతాను ఊకే కట్టినామా అదే సార్ బదిలాడతాను సార్ అవసరం ఉన్నది సార్ అన్న అర్థం రిక్వెస్ట్ నెంబర్ వాళ్ళు ఇయ్యలే ఆ, అవునా కాదా మనం నెల నెలకు ప్రాంప్ట్ కట్టినామా నీ ఒక- ఆగు
కట్టేగా ఇప్పుడు అడిగేది
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది
ఆగు ఆగు సార్ ఒక మాట నేను నేను తప్పు మాట్లాడితే నన్ను తిట్టు ఎందుకు సార్ రిక్వెస్ట్ నెంబర్ నువ్వు కాకుండా ఇంకో ఆయన వచ్చేదా సార్ మాకు లోన్ కావాలి సార్ పరిస్థితి మంచిగా లేదు సార్ లోన్ కావాలి సార్ అన్నాం
చెప్పు
అన్న.
అంటే ఏమన్నాడు అదే ఇగో ఇగో ఎన్ని నెలలు ఉన్నాయి అన్ని నెలలు కట్టాను వెళ్ళలేదు సార్ అన్నాం మధ్యలో సార్ని అడుగుతాను ఆ సార్ నంబర్ ఇచ్చిండు వాడు రాడు ఎవరు రాడు ఈయన వస్తాడు పైసలు కొంట పోతాడు ఇచ్చినాం ఇచ్చిన తర్వాత ఏం తెలుసా ఈ మధ్యలో పైసలు వెళ్ళలే కాబట్టి ఆపుతాను మొత్తం ఇక మూడు నెలలు ఉన్నాయా మూడు నెలలు క్లోజ్ చేసుకుంటాం మాకు సిట్ వద్దు ఏదద్దు ఈ వచ్చే నెల మొత్తం క్లోజ్ చేస్తా పోయి ఆరు వే- ఆ- ఐదు వేల ఎనిమిది వందలు
ఉమ్. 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 ఎప్పుడు అది
ఏంది సార్ ఇప్పుడు పోయే ఈ నెల డ్యూ మా అంతకుముందు నెల
క్లోజ్ చేస్తా ముందు నెల డ్యూ
ఆ, అంటే ఎన్ని నెలల డ్యూ
రెండు డ్యూలు ఇప్పుడు ఒకటి కట్టాలనా మూడు కట్టాలనా
రెండే ఈ నెల ఇప్పుడు ఈ ఎనిమిది తారీఖు కాదు మొత్తం ఎన్ని అవుతాయి ఆ- లాస్ట్ రో- ఇగ లాస్ట్ మూడు ఉన్నాయి లాస్ట్ దాంతో మూడు మూడు కదా సార్
మరి మూడు అంటాను కదా తమ్ముడా నువ్వే మొత్తం ఎన్ని అయితే ఇప్పుడు రెండు కానే ఆగున్నది నీది మరి నువ్వు మూడు అంటాను
అవును ఉమ్.
ఉం? క్లోజ్ అయ్యే దాంతో మూడు ఉం.
అవును
పోయిన నెల కూడా ఇయ్యలే మరి ఇట్లయితే అంతే కదా
ఇయ్యలే ఇయ్యలే
అదే పోయిన నెల కూడా ఇయ్యలేదు
తమ్ముడా
ఇయ్యలే నేను చెప్తాను కదా ఆయన ఏమన్నాడంటే నేను లోన్ ఇప్పిస్తా అన్నాడు ఇప్పియలే కాబట్టి నేను ఆపిన
ఉమ్. ఎందుకు సార్ పోయిన నెల మీరు రాలే
నేనెందుకు రాలే అమ్మ మీకన్నే
సార్
ఎనిమిదో తారీఖు వచ్చులు ఆ ఎనిమిదో తారీఖు మీరు
కూర్చుంటిని
నేను ఫోన్పే
రాలే
ఆ, ఎనిమిదో తారీఖు వస్తుంది
కొట్టిస్తా అన్న కొట్టేయలే
మరి మా దగ్గర తీసుకుపోయినప్పుడు వీళ్ళ దగ్గర ఎందుకు గ్రూప్ ఆగింది?
వీళ్ళ దగ్గర ఎందుకు ఆగిందో వీళ్ళకి తెలవాలి మరి. వీళ్ళు ఫోన్ చేస్తే ఎత్తరు.
ఇట్లా ఆపరే మరి రెండో నెలల దాకా మీరు ఓపిక పట్టిందంటే అదే నేను అనేది నేను ఇప్పుడు నువ్వు చెప్తా నేనే ఆశ్చర్యపోతానారా బాబు రెండు నెలలు నీకు సారు ఇంత టైం ఇచ్చిందంటే నేను నేనే ఆశ్చర్యపోతాను.
నేను ఆపలే తెలుసా ఆ, నేనే ఆపిన ఎందుకంటే సార్ ఉత్తరం చేసిన సార్ అని రిక్వెస్ట్ నెంబర్ ఇస్తాం అడిగిన ఆయన నేను తెలుసా
ఏ మళ్ళా నువ్వు మళ్ళా మూడు నెలలు ఒకసారి కడతా అక్క.
అర్థం ఎంఆర్ అని చెప్తే క్లోజ్ అంతే మరి.
ఇచ్చి అని లేకపోతే లేదంటాడు కదా
ఆయన ఎంత ఎంత రెస్పెక్ట్ అడిగింది తెలుసా? సార్ నాకు పైసలు కావాలి సార్, నీకు కట్టకపోతే అడగాలి సార్ అంటే అన్ని ఎన్ని ఉన్నాయి అన్న, అది నాలుగు ఉన్నాయి అన్న. ఆ నాలుగు ఇట్ల లెక్క రాదు, నువ్వు సివిల్ చూసి అత్తే అత్తే లేకపోతే అన్నాడు. అందుకని తెలుసా నాకు అత్తే రాని లేకపోతే లేదు అంతే రాకుండా మరి నేను నీకు అప్ప చెప్తే అయిపోతాయి కదా నీ పైసలు నీకు అప్ప చెప్తావు పైసలు ఉన్నప్పుడు
రాదు ఇక ఎందుకు వస్తుంది సిబిల్ నువ్వు గిట్లా వస్తుంది మరి ఎప్పుడు అది? నువ్వు ఈయన ఒక్క నెల టైం ఇస్తారు, ఇంకెన్ని నెలలు టైం ఇస్తారు? ఏ పద్ధతి కాదు ఇది.
పద్ధతి కాదంటే నీకు ఎన్ని నెలలు ఆగినా డ్యూ చూసి పెట్టు, నేను ముక్కు రాకుతా నీ పైసలు.
కాదు కాదు నువ్వు పోయి
నీ పైసలు కానీ ప్రాంప్ట్ ఉంటే అడుగు సార్లకు ఫోన్ చేసి.
పోయిన నెల ఆపే నువ్వు వాళ్ళతో నాకెందుకు నువ్వు అదే వా
నీ కాదు ఇరవై నాలుగు వందలు ఇస్తాం, వాడికి ఫోన్ పే కొడతా వాడికి ఇస్తాం ఎక్కడైనా నేను తీసుకున్న పైసలు కానీ నా ఆగాయి ఫోన్ పే ఆగినాయి నువ్వు ఎన్నిసార్లు ఓ- వాడికి ఇస్తాం ఆపిన ఇరవై ఒక్క వంద సుతాం ఆ- ఆ పైసలు ఇస్తాం
మరి నాకు ఆడ అయినాయిగా. మరి ఎందుకు అయినాయి?
ఆగింది తీ సార్ అని అంటలే నేను పాంపుగా కడతా అది ఇది అని
ఆపిన ఆపిన
మళ్ళా ప్రాంప్ట్ అది ఇది అని
మూడు నెలలు ఆపిన కదా నువ్వు
ఏంటిది ప్రాంప్ట్ కట్టే కట్టలే నీకు
మాట్లాడతాను ఏడ కట్టినావు నువ్వు
కట్టకని ఆయన అంటాడు
ఏడగట్టినాను చూపెట్టు చూసుకోపోదా
కట్టలే నేను వచ్చిన నేను వచ్చినప్పటి నుండి ఏడ
గట్ల
నువ్వు నువ్వు నిన్న మొన్న
కట్టలే నువ్వు
ఊరుకోనానా అంటే ఇంటలేడు
వచ్చినావు ఆయన రెగ్యులర్ వచ్చింది పో లేవు
మరి కట్టు.
నువ్వు రాలే అంటాడు
పో.
పోయిన నెల లేవా
ఎన్ని రాని మాటలు రా
కాదు నువ్వు మాట్లాడతావు.
ఏ ఏంటిది?
అంత ఇదిగా మాట్లాడినప్పుడు అవతలోనికి లోన్ వస్తుందంటే ఏం నమ్మకం ఉంటుంది సార్ చెప్పండి మీరే మీరు అంటారు కదా వచ్చి ఒక్కొక్కళ్ళు ఆ రూట్లో మాట్లాడినాక మనం ఏం సమాధానం నీకు అవసరం లేదు నువ్వు అట్లా అంటాను.
పైసలు వచ్చే నెల మొత్తం కడతా పో.
మీరు మూడు నెలలు ఛాన్స్.